అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రియ సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. మన దేశంలో యువత ఆత్మహత్యలకు ఎక్కువగా పాల్పడుతున్నారు. తాము అనుకున్నది సాధించలేదని కొంతమంది, ఆర్థిక ఇబ్బందుల వల్ల మరికొంతమంది, ఇలా అనేక కారణాల వల్ల మన దేశంలో ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. ఇప్పుడు ఇది ఒక ప్రధాన జాతీయ ప్రజా ఆరోగ్య సమస్య. రెండు వేల ఇరవై రెండులో దేశంలో ఒక లక్ష డెబ్బై ఒక్క వేల ఆత్మహత్యలు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై ఒకటి కంటే నాలుగు పాయింట్ రెండు శాతం పెరుగుదల మరియు రెండు వేల పద్దెనిమిదితో పోలిస్తే ఇరవై ఏడు శాతం పెరుగుదల నమోదైంది. భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక ఆత్మహత్యలకు పాల్పడుతున్న దేశంగా నివేదికలు అందుతున్నాయి. మరీ ముఖ్యంగా ఆత్మహత్య బాధితులలో ఇరవై శాతం మంది రోజువారీ వేతన జీవులు. ఇది ఆత్మహత్య డేటాలో అతిపెద్ద సమూహం. సోదర మహాశయులారా, ఆత్మవిశ్వాసం కొరవడటం, ఆత్మ న్యూనతా ధోరణి ఈ మరణాలకు ప్రధాన కారణాలు. వీటికి సంబంధించిన కొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆత్మవిశ్వాసం విజయాలకు మూలం. ఆత్మవిశ్వాసం అంటూ ఉంటే ఎన్ని అడ్డంకులైనా అలవోకగా తొలగించుకోవచ్చు, విజయాలను అందిపుచ్చుకోవచ్చు. ఆత్మవిశ్వాసం లేని వ్యక్తి తన సామర్థ్యాన్ని తానే శంకిస్తాడు. తలపెట్టిన పని పూర్తి చేయగలననే నమ్మకమే లేకపోతే ఎంత శ్రమించినా ఫలితం ఉండదు. ఆత్మవిశ్వాసంతో కూడిన సంకల్ప బలం విజయానికి ప్రాణం లాంటిది. కొందరిలో తగిన సామర్థ్యాలు, నైపుణ్యాలైతే ఉంటాయి, కానీ ఆత్మవిశ్వాసంతో ఉండరు. మరి ఈ ఆత్మవిశ్వాసాన్ని ఎలా పెంపొందించుకోవాలి? మొదటి విషయం ఏమిటంటే, ఏ పని చేయాలనుకున్నా పూర్తి ఆత్మవిశ్వాసంతో నేను ఈ పనిని తప్పకుండా చేయగలను అనే నమ్మకంతో ఉండాలి. సందేహాన్ని దరిరానీయకూడదు. ఈ క్రమంలో అవసరమైతే భావ సారూప్యత గల మిత్రుల సహాయాన్ని తీసుకోవాలి. వారి వల్ల మంచి ప్రోత్సాహం కలిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు మిత్రులే లేకపోతే మీ అంతరాత్మనే మీ మిత్రునిగా చేసుకోండి. ఒకవేళ తలపెట్టిన పనిలో మీరు విఫలం అయితే భయపడకండి, ఎందుకంటే వైఫల్యాలే విజయానికి సోపానాలు. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. మీలో ఉన్న సామర్థ్యాన్నే నమ్ముకోండి.
మీరు మొదలుపెట్టిన పనిని ఎలాగైనా పూర్తి చేయాలనే సంకల్పాన్ని బలపరుచుకోండి. దానికోసం నిరంతరం కృషి చేయండి. కొంతమంది తన వైఫల్యాన్ని దురదృష్టంగా భావించి నిరాశ నిస్పృహలకు గురవుతారు. మళ్ళీ దాని గురించి ఆలోచించరు. ఇతరులు తమను అవహేళన చేస్తారని, ఆట పట్టిస్తారని భావిస్తారు. అలా తమ విజయాలకు తామే అడ్డుకట్ట వేసుకుంటారు. కనుక మీరు ఇతరుల గురించి ఆలోచించటం మానుకోవాలి. ఇతరులు నా గురించి ఏమనుకుంటారో అన్న సందేహాన్ని వీడాలి. కష్టాల్లో ఉన్నప్పుడు అందరూ దూరం అవటానికి ప్రయత్నిస్తారు. చేరదీసేవారు చాలా కొద్ది మంది మాత్రమే కనబడతారు. వారి సహాయంతోనే కష్టాలను ఎదుర్కోవాలి. ఒక్కసారి విఫలం అయినంత మాత్రాన పోయేది ఏమీ లేదు. వైఫల్యానికి గల కారణాలను తెలుసుకోవాలి, దాన్ని సరిచేసుకోవాలి, మళ్ళీ ప్రయత్నించాలి. అలా పని పూర్తయ్యే వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. నిరంతర ప్రయత్నమే విజయానికి తోడ్పడుతుంది. వైఫల్యాలకు నిరుత్సాహపడకూడదు. ప్రయత్నమే సగం విజయం అని అందుకే అంటారు. ఆత్మవిశ్వాసం కోసం మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోకండి. మీరు ఏదైనా సాధించగలరు. మీరు చేస్తున్న పనులపై సంతృప్తికరంగా ఉండండి. గత వైఫల్యాలకు కుంగిపోకండి. భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. మీలో ఉన్న లోటుపాట్లను, నైపుణ్యాలను, సామర్థ్యాలను వెలికి తీయండి. నిరాశ నిస్పృహలను దరిచేరనివ్వకండి. ఆత్మవిశ్వాసంతో పనులు చేయండి. లక్ష్యం మీద దృష్టి పెట్టండి. పని మధ్యలో అలసత్వాన్ని దరిచేరనివ్వకూడదు. శక్తి సామర్థ్యానికి మించిన పనులను కూడా నెత్తిన వేసుకోకూడదు. మనిషికి ఆశ ఉండాల్సిందే, కానీ అత్యాశ ఉండకూడదు. ఇక ఆత్మవిశ్వాసం గలవారి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, వారు సంతోషాలను నలుగురితో పంచుకుంటారు. ఎలాంటి కల్మషం లేకుండా ఉంటారు. ఆశావహ దృక్పథం కలిగి ఉంటారు. సవాళ్లకు బెదరరు. చిరునవ్వుతో పలకరిస్తారు. స్పష్టమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ పురోగతి సాధిస్తారు. తప్పులు ఒప్పుకుంటారు. బాధ్యతలను స్వీకరిస్తారు. ఇక ఆత్మన్యూనతా భావన కలవారు ఎలా ఉంటారు అంటే, ఇతరులను నిందిస్తూ అసూయ చెందుతూ ఉంటారు. మూసపు ఆలోచనలను కలిగి ఉంటారు. నిరాశగా ఉంటారు. మార్పులకు భయపడతారు. తమలోని లోపాలను, తప్పులను ఒప్పుకోరు. సరైన నిర్ణయాలు తీసుకోలేరు.
అన్నీ తెలుసునన్నట్లు వ్యవహరిస్తారు. ప్రతిదానికి సాకులు వెతుకుతారు. తప్పులను ఇతరుల మీద ఎగదోస్తారు. కనుక సోదర సోదరీమణులారా, ఆత్మస్థైర్యాన్ని కలిగి ఉండాలి. ఆత్మ న్యూనతా భావనకు దూరంగా ఉండాలి. అప్పుడే మనం జీవితంలో ఏదైనా సాధించగలం. మరొక అంశంతో మిమ్మల్ని మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.